ఆయిల్ తెచ్చి మీకు రాస్తాను, నేనే రేపు పార్లర్కి వెళ్తాను.
సరే సరే పో.
సరేలే.
జల్దీ తీసుకురా.
It's a chala clear sky. Uh, Suvid is manding, it's too hot. Uh, Chavanta coating, time is up, bad light, weather.
వస్తున్నావా?
తెస్తున్నా,
ఇంకెంత లేటు?
వస్తున్నానండి. ఏదో పెద్ద పీకుడు పని చేసేసినట్టు ఆర్డర్లు వేస్తున్నాడు. ఆర్డర్ తెస్తున్నాదా ఆయిల్ రాయి అని. పార్లర్ డబ్బులు అంట తీసేసుకుంటాడంట. నేను ఎందుకు ఇస్తాను? ఈ నూనె రాసేసి నేనే పార్లర్కి రేపు వెళ్ళిపోయి అందంగా తయారై ఇంకా కొంచెం తెల్లగా తయారు ఈ నూనె మొత్తం పోసేస్తాను.
కట్టౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మే డోట్.
అమ్మా,
ఏంది వచ్చి కూర్చున్నావు? ఆయిల్ రమ్మంటే
ఆయిల్ రాయమంటే వచ్చి కూర్చున్నామంటే నెత్తి మీద ఎక్కి రాయాలనా? వచ్చి కిందన కూర్చొని రాస్తాను.
మెల్లగా చెప్పు, ఎందుకు వండుతున్నావు?
మీరు ఉన్నప్పుడు లేదా?
ఏమైంది ఆయిల్ పెట్టమంటే ఏం ఆలోచిస్తున్నావు? నేను ఈరోజే పెట్టమన్నా, రేపు కాదు. పెట్టు జల్దీ.
ఏముందని ఇక్కడ సంక్రాంతి పండక్కి హైదరాబాద్ సిటీ మొత్తం ఖాళీ అయినట్టు ఉంది ఇక్కడ.
అవునా? అయితే హైదరాబాద్కి వెళ్ళి సికింద్రాబాద్కు రా, అది ఎప్పటికి బిజీ ఉంటుంది. ముందు నూనె రాయి.
రాస్తున్నా.
ఎంత తెల్లగున్నా సరే నల్లటి ఒక దిష్టి చుక్క అవసరం, అది నా వాల్యూ. ఆయిల్ పెట్టు.
అవునవును, చందమామకు మచ్చ ఉన్నట్టు నా జీవితంలో మీరు కూడా ఒక మచ్చలాగా తగలడ్డారు.
మాటలు ఎక్కువ వస్తున్నాయి, నూనె మూసుకొని నూనె రాయి.
క్యాప్ రావట్లేదండి. సరేలే రాసుకున్నా,
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకు?
టోపీ టోపీ గట్టిగా.
రాస్తున్నా.
సరే.
హలో హలో హలో, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు? నేను ఎప్పుడూ ఫ్రీయే.
సోకులకేం తక్కువ లేదు కానీ బాగానే ఉన్నావు. అది కాదు, నూనె పెట్టినావు మొత్తం మారిపోతుంది. గరం నీళ్ళు పెట్టొచ్చు కదా, స్నానం చేస్తా.
పెడతానులే ఉండండి,
ఆ?
పెడుతున్నాను ఉండండి బాబు, ప్రశాంతంగా ఉండండి ఒక మనిషి.
నీకేంటి బావా అందగాడివి, నీ అందలో నాకెంత వచ్చుంటేనా ఈ పాటలకి ఐశ్వర్యారాయ్.
శుద్ధి మెత్తని నా చేతులతో కొబ్బరి బొండం లాంటి నెత్తికి నూనె రాయించుకుంటాడా? బొచ్చేలేని ఆ బోడి బుర్రకి నూనె అవసరమా? అది బ్లాక్మెయిల్ చేయించుకొని మరి నూనె రాసుకున్నాడు. వేడి నీళ్ళు పెట్టమని ఆర్డర్ వేస్తున్నాడు, దబా ఇస్తున్నాడు. వేడి నీళ్ళు పెట్టమని నా మీద కేకలేస్తావా? ఇప్పుడు వేడి నీళ్ళు పెడతా, ఒంట్లో వేడంతా ఎలా బయటకు వస్తుందంటే అలా బయటకు వస్తుంది. దెబ్బకి కేకలు కేకలు నీతో పెట్టిస్తా ఉండ్రు అరగుండెదవా.
ఏహే ఈ సొల్లు పక్కకు పెట్టు, ఇంతకు నీ బాధ ఏందో చెప్పు.
పొగలు కక్కుతున్నాయి నీళ్ళు. ఈ పొగలు కక్కే నీళ్లతో వాడి ఒంట్లో వేడి మొత్తం సెగలు కక్కాలి. దెబ్బకి అమ్మ అయ్యా నరవాలి. అప్పుడే నాకు ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుంది. ఎందుకంటే నా మీద అరిచాడు కాబట్టి వాడికి అరిపిస్తాను, ఇప్పుడు చుక్కలు చూపిస్తాను. ఈ వేడి వేడి నీళ్ళు ఆడికి పెడతా, బాగా తీరుతుంది. అమ్మా నీళ్ళు వేడెక్కిపోయి ఇప్పుడు ఉంటుంది పట్టబుర్రోడికి. ఏమండి ఏమండి నీళ్ళు పెట్టాను రండి. ఏమండి
షాంపూ పెట్టినావా?
షాంపూ పెట్టాను, సబ్బు పెట్టాను, జగ్గు పెట్టాను, అన్నీ పెట్టాను, వెళ్ళండి తొందరగా స్నానం చేసి రండి, భోజనం పెడతాను.
సరే.
మీరు వస్తారని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. ఆ.
ఏంటి ఇంకా అరవట్లేదు? ఇంకా స్నానం చేయకుండా ఏం చేస్తున్నాడు?
ఆ బాబా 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 ఆ అబ్బా అబ్బా
అయ్యి
ముండా కొడక, ఎర్రటి ఎండలో వేడినీళ్లు పోసుకుని రగ్గు కప్పుకు తిరిగేవాడి మొహంలో ఆ మొహం చూడు.
తీరింది, బాగా తీరింది. Super super super.
అబ్బా
ఎంత హ్యాపీగా ఉందో. బాగా వేడెక్కిందా ఒళ్ళంతా? వేడి నీళ్ళు పెట్టాలంట, వేడి నీళ్ళు. ఇప్పుడు బాగుంది. ఇంకోసారి వేడి నీళ్ళు పెట్టమ్మా, తెల్ల బంగారం అండ, ఇంకా ఆయిల్ రాయమ్మా, తెల్ల బంగారం అండ, ఇంకా వేడి నీళ్ళు పెట్టాలంట, వేడి నీళ్ళు.
ఏమైందండి? ఎందుకు అలా అరుస్తున్నారు? బాత్రూంలో ఏమన్నా బల్లుందా?
జోకేస్తే నవ్వే ఓపిక కూడా లేదు. ప్లీజ్.
బాత్రూంలో పని కాదు, బావిలో పని కాదు.
మరి ఏమైందండి?
నీళ్ళు ఇంతగానం పెట్టు.
మీరే కదా వేడి నీళ్ళు పెట్టు అన్నారు, అందుకే వేడి నీళ్ళు పెట్టాను.
మొత్తం కాలింది ఎక్కడికక్కడ. వేడి నీళ్ళు అంటే బకెట్ నిండా పెట్టుడు కాదు.
మీకు వేడి ఎంత కావాలో చూసుకొని చన్నీళ్ళు కలుపుకోవచ్చు కదండి.
వర్ణించలేని బాధరా, తగలబెట్టేస్తున్నావురా.
నీ ముఖం ఆడ బకెట్ ఖాళీ ఉంటాయి కదా చల్లీళ్ళు కలుపుకోనికి, బకెట్ నిండా గరం నీళ్ళు ఉన్నాయి, ఇక్కడ చల్లీళ్ళు కలుపుకోవాలి. బాబా మొత్తం కాలిపోయింది. బాబా బాబా ఆయింట్మెంట్ పెట్టుకోలేదు.
అయ్యో పాపం, ఫస్ట్ ఇలా వచ్చి ఇక్కడ కూర్చోండి.
ఏ చెయ్యు చెయ్యు, మొత్తం మండుతుంది. ఏంది కూర్చోడు, మొత్తం ఒళ్ళంతా కాలుతుంది.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
నేను ఇసురుతాను రండి, ఐస్ గడ్డ పెట్టి ఇలా రాస్తాను. చల్లని ప్రదేశానికి నేను తీసుకెళ్తా రండి.
ఈ వేడి పైగా తీసుకొచ్చింది కూడా నువ్వే.
ఇప్పుడు ఏం అలా జరగదు, మీరు రండి.
మెల్లగా మెల్లగా.
ఓకే ఓకే,
మెల్లగా
నెమ్మది నెమ్మదిగా రండి.
ఏంది ఇప్పుడు నీ ఫ్రిడ్జ్లో కూర్చో పెడతావా?
అయ్యో అలా కాదండి, ఇలా రండి.
అబ్బా పిండేశారు, ఎంత గ్రిప్పు.
హిట్ అంటే నా సర్వీసులో శానా చేశాను అబ్బాయో. నువ్వు బీకేదేదో బీక్కో, నేను చించేదేదో చించుకుంటా.
వాష్రూమ్లా ట్యాప్ బంద్ చేయడు, పోయి బంద్ చేసినాము.
సరే.
దా పడుకుందాం రా, వెచ్చగా ఉంటుంది.